ఇది ఎక్కడ ఉంది నాయన వాము, ఇట్లా అయితే మనం పోయినట్టే. అసలు చూడండి ఎంత ఘోరం ఉందో రోడ్డు కూడా. లారీలు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, పోవడానికి కూడా దారి అయితే లేదు ఇక్కడికి. ఇక్కడైతే రోడ్లు అయితే ఘోరంగా ఉన్నాయి భయ్యా, చూడండి అసలు ఎంత దుమ్ము అంటే మామూలు దుమ్ము కాదు అసలు. అసలు అమ్మో ఇదేం దుబ్బా. నాకెళ్ళే రోడ్లు అయితే చాలా ఘోరంగా ఉంటాయి. ఈ రోడ్లకి డ్రైవింగ్ అంటే ఇక పోయినట్టే మనం అక్కడికి. మొత్తానికి అయితే సామాన్లు అన్ని తీసుకున్నాం అనమాట. ఇంక వెళ్తున్నాం. వెళ్ళేసి అసలు ఎట్లంటే ధూమ్ ధామ్ ఉంటుంది అంతా. ఇప్పుడంతా ధూమ్ ధామ్ ఉంటది. ఇట్లా అక్కడ వండుకొని తినేసి, అక్కడ మాకు తెలుసు కదా ఎదురుగుట్లు, అక్కడికి వెళ్ళేసి వండుకొని తినేసి అంతా తిరిగేస్తాం అనమాట. చాలా దూరం కలిసిన ఫ్రెండ్స్ అందరం, టెన్త్ బాయ్స్ అంతా. అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మా ఫ్రెండ్స్ అందరూ ఇట్లా కలవడం. అంటే మళ్ళీ మళ్ళీ కలవం కదా, ఏదో ఏదైనా ఒకేషన్ అప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు అయితే మేము ఖచ్చితంగా కలుస్తాం. సో మా టెన్త్ బ్యాచ్ మా టెన్త్ బ్యాచ్తో అలా సరదాగా చిన్న ట్రిప్ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకు. ఇది
ఇంకా ఉన్నారు ఇంకా ఉన్నారు వెనకాల బైక్ మీద.
ఇంకా వెనకున్నారు బైక్ మీద. హాయ్ హాయ్ చెప్పురా తారక్.
చేయకడే కాపాడతారు, మంచి కాపాడతారు. హాయ్.
బండి అయితే ఆగిపోయింది భయ్య, చూడండి అసలు దారి కూడా లేదు. బండి అయితే ఆఫ్ చేసిన ఒక ప్లేస్ కాడ. అసలు ప్లేస్ అయితే చూసారా, అసలు దారి పోవడానికి కూడా దారి అయితే లేదు ఇక్కడ. వామ్మో ఇది ఎక్కడ, ఇంకా మేము పోయినట్టే అంత దూరం. అసలు ఎక్కడ చూసినా ట్రాఫిక్ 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 ట్రాఫిక్. మా బండి ఇదిగో మా ఆటో, దీంట్లోనే మేము వచ్చేది. ఇంకా బ్యాక్ నుంచి వస్తున్నారు ఫ్రెండ్స్ చాలా మంది. ఇది ఇంకా చూడండి అసలు ఎంత అంటే అంత ఘోరంగా ఉంది. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది అంతా. బండ్లు పోవడానికి కూడా ఎక్కడ టైం లేదు. ఇట్లయితే మేము పోయినట్టే టెంపుల్కి. మ్యాక్సిమం ఇక్కడ చర్ల నుంచి ఎదురుగుట్ల అనేది ఒక పదమూడు పది కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ చేరుకోవాలంటే మేమైతే చాలా కష్టం అవుతుంది మాకు. అందుకనే ఇక ఎలాగైనా చేసి అయితే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక మా పైన ఎట్లుంటుందో చెప్పాలి. చూస్తున్నారు కదా ఎలా ఉందో ట్రాఫిక్ అంతా. ఎక్కడ చూసినా కూడా అంతా ట్రాఫిక్ అన్నమాట. ఎక్కడ చూసినా లారీలు ఉన్నాయి, అసలు పోవడానికి కూడా ప్లేస్ లేదు. చూడండి ఎంత ఘోరంగా ఉందో.
Traffic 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 లేదు అసలు. రోడ్డు కూడా సరిగా మంచిగా అనిపించట్లే మాకు కూడా. ఇక్కడైతే మా చుట్టూ అంతా ట్రాఫికే. ఇట్లయితే మేము పోయినట్టే, చేరుకున్నట్టే అది ఇదన్నమాట సంగతి. సో చూడండి ఎట్టున్నాయో లారీలు. ఇంత ట్రాఫిక్ వేసుకొని పైన అంటే ఫ్రెండ్స్ తోటి చిరాకే ఉంటుంది కదా మనకి. అందుకనే ఇక మనం చేరుకునే ప్లేస్లో కూడా మనం ఖచ్చితంగా అట్లా పోవాలన్నమాట స్ట్రైట్గా. ఇంక అంతే కదా, ఫ్రెండ్స్తో వస్తే ఇట్లా వస్తూ ఉంటాయి చాలా. అందుకని ఇక వెళ్ళాలి, మేము చేరుకునే ప్లేస్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, అక్కడ మంచి పార్టీ చేసుకోవాలి. అంటే కలవ కలవ కలిసిన ఫ్రెండ్స్ అందరం టెన్త్ క్లాస్. మళ్ళీ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ ఎప్పుడు కలుస్తామో తెలియదు కానీ అందుకనే ఒకసారి మేమంతా ట్రిప్ వేసుకున్నాం అనమాట ఇక్కడికి, ఇలా వెళ్ళాలి ఇలా చేయాలని. సో అందరు మనిషికి డబ్బులు వేసుకొని ఇలా ఇలా ప్లాన్ చేసాం. సో ఎంత హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే మనం చిన్ననాటి ఫ్రెండ్స్ కదా, టెన్త్ మనతో చదువుకొని చిన్నప్పటి నుంచి చదువుకొని అని చేశారు కదా. బట్ అందరూ ఒకసారి కలిసేసి ఇలా పార్టీ చేసుకుంటే ఎంత బాగుంటుంది. అందుకనే మేము ట్రిప్ వేసాం అనమాట ఇక్కడ. అది అది ఇసుక ర్యాంపు, అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుందంట. అదంతా ఇసుక ర్యాంప్ అంట. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్ మాత్రం. అక్కడికి వెళ్ళైతే పచ్చగా గ్రీనరీ తోటి మంచిగా ఉంది. ఊరు కూడా చాలా బాగుంది.
చిన్న విలేజ్
చిన్న విలేజ్, ఇక్కడ వాతావరణం చాలా బాగుంటది. అండ్ పక్కన గోదావరి, గోదావరి పక్కన పొలాలు, పొలం పక్కన ఇసుక ర్యాంపు. చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. కానీ బురద ఒకటే చాలా ఇబ్బంది చేస్తూ ఉంటది అనమాట.
లోపలికి వెళ్తే గోదావరి
ఎంత బురదే, ఈ బురదలా మా బాధలు మా బాధలే మా బాధలు.
అవతల అవతల
సో చూడండి గాయస్ ఎలా ఉందో, మంచి వాతావరణం తోటి ఎక్కడ వచ్చినా కూడా వాతావరణం చాలా చల్లగా మంచిగా కూల్గా మంచిగా ఉందన్నమాట. ఎంత పీస్ఫుల్గా ఉందండి చూసినాం ఇక్కడ. ఇక్కడికి వస్తే అంటే ఇక మనలో ఉన్న బాధ కూడా అన్ని అన్ని ఇక్కడ అన్ని పోతాయి. ఎక్కడ వచ్చినా పచ్చని వాతావరణం మంచిగా చాలా అంటే చాలా బాగుంది లొకేషన్. ఎప్పుడన్నా ఇటు రావాలంటే ఖచ్చితంగా మీరు రాండి, మంచిగా ఈ లొకేషన్ చూడండి. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో కానీ ఖచ్చితంగా ఇటు రాండి. ఇటు వచ్చి మంచిగా చిల్ అవుతే ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే అంత హ్యాపీగా ఉంటుంది. చుట్టూ అంత గ్రీనరీ ఉంటుంది. ఎక్కడ వచ్చినా కూడా మంచిగా పచ్చదనంతో మంచిగా నిండి ఉంటుంది అన్నమాట లొకేషన్. సో మొత్తానికైతే ప్లేసెస్ మనం వచ్చేసినాం. అక్కడే అన్నమాట ఎదురుగుట్టు, దీన్నే ఎదురుగుట్లు అంటారు. మొత్తానికైతే మనం చేరుకున్నాం. ఇదే గాయస్, ఇదే మేము చేరుకునే ప్లేస్. చూడండి ఎట్లుందో.
మొత్తానికి అయితే లొకేషన్ చేరుకున్నాం. ఇదే మా లొకేషన్. ఇక్కడ మేము చేసుకునేది అనమాట. ఇక్కడ ఇక్కడ వంట వండుకొని, ఇది ఇక్కడ వంట వండుకొని చిల్ అవ్వడానికి వచ్చినాం. అయితే మంచిగా ఉంది లొకేషన్ మొత్తం, చాలా బాగుంది.
అరే మీరు దిగాలరా రే తారకు. మొత్తం
లొకేషన్ చాలా బాగుంది. మా ఫ్రెండ్స్ చాలా కష్టపడుతున్నారు పాపం. చూడండి ఎంత ఎంత అంటే పాపం పుల్లలని అవన్నీ అవన్నీ ఏరుకుంటా కష్టపడాలి కష్టపడాలి.
దేవసేన పొలలేరుకుంటా.
మనం తినాలంటే కష్టపడాలి మరి. ఇప్పుడు ఏం కాదులే, రాళ్ళైతే ఉన్నాయి ఆల్రెడీ పెట్టే ఉన్నాయి. ఇంతకుముందు ఎవరైనా వచ్చి ఇక్కడ వండుకుంటారు కదా, చాలా మంది వస్తారు కదా ఇక్కడికి.
ఫోన్ కూడా ఆకులు తీరా.
చూడండి గాయస్, మంటకు వచ్చిన తిప్పలు ఎంత కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. మంట అయితే మండట్లేదు ఎంత ట్రై చేసినా కూడా. వర్షాకాలం కదా, వర్షాలకి కట్టలని తడిచిపోయి ఎంత ట్రై చేసినా కూడా మంట అయితే మండట్లేదు.
బరకండి
అయ్యా చూడండి మా ప్లేస్ ఇదే, మా లొకేషన్.
బత్తాదేరా.
ఎంత ట్రై చేసినా కూడా అయితే అసలు మంట అయితే అసలు మండట్లేదు. మండిందారా? అమ్మయ్యా, మొత్తానికైతే మంట అయితే మండింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. లేకపోతే ఇంత నుంచి ట్రై చేస్తున్నాం కానీ అసలు మండలేదు.
ఇప్పుడేది కాదురా, మంట పైకి వస్తుంది.
మొత్తానికైతే కూర అయితే రెడీ చేసుకున్నాం. చూడండి గాయస్, అసలు ఎంత అంటే మనోడు వంట మాస్టర్ మనోడే చందు సాయి అని మా ఫ్రెండే అనమాట. అసలు ఎంత అంటే అసలు మామూలు చేయడు వంట.
ఏముండదు, ఆకులు మొత్తం పడేది.
ఈరోజు మేము తిన్నట్టే. సో గాయస్ కూరగాయలు అయితే అయిపోయినాయి. మన నాగేశు చందు సాయి ఇద్దరు కోసారు.
రే ఆ దాకా పెట్టినారు, ఇది పెట్టినా అంటే
మొత్తానికి అయితే చూడండి ఇగో బ్యాచ్ అనమాట ఇదంతా. మొత్తానికి అయితే కూరగాయలు అయితే కోసినాం.
పక్షి ఆడుకుంటుందా?
బ్యాచ్ ఇద్దరు వచ్చారు. ఇది మొత్తం మా బ్యాచ్, మా టెన్త్ బ్యాచ్ ఇదే. మరీ ఎక్కువ మంది లేము, తక్కువ మంది కానీ ఇక అందరం కలిసే ఉంటాం ఎక్కువ. మిర్చి అయితే వేసుకున్నాం అనమాట. చూడండి బట్ట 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 అంటుంది.
క్యారెట్
క్యారెట్ బిర్యానీలో సామాన్లు అనమాట.
స్పెషల్.
స్పెషల్గా ఈరోజు వండితే అసలు ఏమన్నా అసలు టేస్ట్ అదిరిపోవాలి. సో గైస్ లొకేషన్ అయితే చాలా బాగుంది. మంచిగా అడవి ప్రాంతంలో ప్రశాంతంగా ఉంది, ఎలాంటి డిస్టర్బ్ లేకుండా.
ఎన్ని ఇయర్స్ రా అది కూడా చెప్పు. ఎన్ని ఇయర్స్ తర్వాత కలుస్తున్నాం మనం బ్యాచ్?
ఎన్ని ఇయర్స్ అంటే మరి ఎప్పుడు మనం చా చాలా రోజులు అనుకుంటా,
గుర్తులేదారా?
సిక్స్ ఇయర్సా?
అరే బ్యాచ్ ఎప్పుడు అయిపోయింది రా tenth batch?
Two thousand eighteen Two thousand eighteen batch ఇప్పుడు కలిసాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలా అప్పుడప్పుడు మీరు కూడా రాండి, వెళ్ళండి వెళ్ళండి, ఫ్రెండ్స్తో తిరగండి, ఉండండి. ఎందుకంటే మనం ఫ్రెండ్స్ అనే మన చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నాం కదా, చదువుకొని ఎక్కడెక్కడో జాబ్ చేసుకుంటా ఎక్కడ వండుకుంటా మనం ఉన్నాం కదా. అందరం ఒకటే ప్లేస్కి వచ్చి ఇలా సరదాగా వంట వండుకొని ఇలా తినుకుంటా ఎంత హ్యాపీగా ఉంటుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడప్పుడు రాండి, ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ కలుద్దాం కలవం వచ్చేది కానీ ఇలా హ్యాపీగా ఏదో ఒక రోజు టైం చూసుకొని అలా ఫ్రెండ్స్ తోటి సరదాగా ట్రిప్ కానీ ఎటైనా వెళ్ళేసి సరదాగా తినండి, మంచి హ్యాపీగా ఉండండి, అంతే కదా.
సరే నేను పడుకుంటా తీరా.
చికెన్ అయితే ఘోరంగా తింటున్నాం.
ఓన్లీ ఇదే.
చూడండి గాయస్, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందంటే చికెన్ రైస్ కోసం నీ బాధలు మాకు.
చెప్పుకో ఎటుపోయినా మళ్ళీ ఇంటికాడ చెప్పదు, లారీ తిరుగుతా అమ్మాయి చెప్పాలా.
అయిపోయింది రైస్ అయిపోయినట్టు. అలా మేము వంట వండుకుంటే ఒక తమ్ముడు వచ్చాడు అనమాట. అంటే ఇంకో అక్కడ ఉన్నాడు. చోటు హాయ్ రా చోటు, ఏ చోటు హాయ్, బాలు బాలు ఏ బాలు. అలా జరిగిందనమాట. మేము కర్రీ వండుకుంటే సడన్గా వచ్చేసింది కోతి. వచ్చేసి మాకెళ్ళి వస్తుంది కోతి, ఎప్పుడు తీసుకెళ్దాం ఎప్పుడు తీసుకెళ్దాం అని చికెన్ అన్ని మటన్. ఇదే గాయస్ మా యొక్క తినే ప్లేస్ అనమాట. ఇదిగో అయితే ఇక్కడ పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది.
ఏం కాదు.
చాలా అంటే చాలా అందంగా ఉంది అనమాట. లొకేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి మనోడు మా ఫ్రెండ్
ముగ్గురు అయితే ఎవరెవరు పడేది.
సూపర్. అంటే వంట అయితే పూర్తి అయిపోయింది మొత్తానికి అయితే. చూడండి చూపిస్తా.
ఆవిరి ఇది
సూపర్ నైస్, చాలా అంటే చాలా బాగుంది.
ఏంద్రు?
బాగా చేశారు, సూపర్ ఉంది, బాగా చేశారు.
మాడి మళ్ళీ డ్రామాలు నా పక్కన.
హాయ్ ఫ్రెండ్స్.
మొత్తానికి అయితే అయిపోయింది, అంతా పూర్తి చేసాము, అంతా అయిపోయింది. ప్రశాంతంగా జరిగింది, మంచిగా ఎంజాయ్ చేసాం, ఫుల్ హ్యాపీగా హ్యాపీగా అయితే కొనసాగింది. సో గ్యాస్ మొత్తానికి అయితే ట్రిప్ అయితే అయిపోయింది. మా బ్యాచ్ చూడండి, మొత్తానికి అయితే ట్రిప్ అయితే అయిపోయింది. ప్రశాంతంగా మంచిగా కొనసాగింది మాకు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ట్రిప్ అయితే. చాలా దూరం కలిసాం కదా ఫ్రెండ్స్ అందరం. సో గ్యాస్ ట్రిప్ అయితే ప్రశాంతంగా అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మంచిగా తినేసేసాము, మంచిగా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇగో
Your return.
ఇంటికి వెళ్తున్నాం, అయిపోయింది ఇక ట్రిప్ అయితే మొత్తానికి అయితే సాఫీగా జరిగింది. ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా మంచిగా మా ఫ్రెండ్స్ అందరం కలిసేసి తిన్నాం. హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీ అనిపించింది.